ఇక్కడ నిన్నే ఇప్పుడు తమ్ముడు చెప్తూ చెప్పాడు, గుమ్మనూరు జయరాం మంత్రి గారు ఉన్నప్పుడు మేము పోయామని. ఆ గుమ్మనూరు జయరాం గారికే తెలుగు వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీకి వచ్చేసారు. ఈరోజు ఈ ప్రభుత్వంలో ఈ మంత్రిగా ఉన్నటువంటి ఆయన కూడా ఈ ప్రభుత్వం, ఈ సైకో జగన్ పరిపాలన నా వల్ల కాదు, ఖచ్చితంగా మళ్ళా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సంయుక్తంగా ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం రాబోతోందో ఖచ్చితంగా నేను సహకరిస్తాను, వారు రావడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఈ ప్రభుత్వంలో ఒకటే ఒక అజెండా, ప్రశ్నించే ప్రతి ఒక్కరిని అణగదొక్కడం, ప్రశ్నించే ప్రతి ఒక్కరిని బెదిరించడం. ఈ రోజు ఇక్కడ ఉన్న యువత చూస్తున్నారు, చిన్న పిల్లలు ఇంకా భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తు ఉన్న చిన్న పిల్లవాడు కూడా ఈ రోజు మొదటిసారి ఓటు వచ్చిన ప్రతి యువకుడు వచ్చాడు ఇక్కడికి. అదే రకంగా చిన్న పిల్లాడు జెండా పట్టుకొని తెలుగుదేశం పార్టీ వస్తున్నాడంటే అది భవిష్యత్తు. ఎందుకంటే అర్థమైపోయింది ఈ రాష్ట్రంలో మళ్ళా మాకు యువకులకు భవిష్యత్తు కావాలన్నా జాబు రావాలి కూడా మనందరం కూడా ఈరోజు క్షేత్రస్థాయిలో తీసుకొని పోవాలి. ఇంకా రానున్న రోజుల్లో నలభై నలభై ఐదు రోజుల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి. తిరుగులేని మెజారిటీతో మనకు మనకి ఈ ప్రభుత్వం చేసినటువంటి మోసం గాని, ఈ ప్రభుత్వం పెట్టిన ఇబ్బందులు గాని గుండెల్లో పెట్టుకోవాలా. తీవ్రమైనటువంటి ఆవేదనని మనకు గురి చేసిన ఈ ప్రభుత్వానికి గద్దె దింపేంత వరకు సైకిల్ గుర్తుని ఓటు వేసి గెలిపించేంత మన ఎమ్మిగనూరులో కసితో పనిచేయాలా. మేము ఈ క్షేత్రస్థాయిలో, బూత్ స్థాయిలో ఈరోజు ఇక్కడి నుంచి వచ్చిన పిల్లల్లో, యువకుల్లో మండలాల నుంచి ఉన్నారు, ఎమ్మిగనూరు టౌన్ నుంచి కూడా ఉన్నారు, ప్రతి ఒక్క ప్రాంతం నుంచి కూడా ఉన్నారు. మీ అందరినీ నేను కోరేది ఒకటే, ఈ ఉత్సాహము, ఈ ఆవేదన, ఈ కసి ఏదైతే ఉందో రేపు ఎలక్షన్లలో బూత్ స్థాయిలో కూడా ఇదే కసితో పనిచేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి దమనకాండ ఏదైతే ఆయన అనుకుంటున్నాడు, నేను ఏదైతే one seventy five why not one seventy five అని మాట్లాడుతున్నాడు, అయిపోయింది, ఫ్యాన్ పని అయిపోయింది, సిద్ధం సిద్ధం అంటున్నాడు, సిద్ధంగా ఉన్నారు, ప్రజలు ఉన్నారు, యువకులు ఉన్నారు. మీరందరూ దేనికి సిద్ధం అంటే ఫ్యాను రెక్కలు విరగొట్టడానికి మనందరం సిద్ధంగా ఉన్నాం. రాబోయే రోజుల్లో తిరుగు లేకుండా సైకిల్ గుర్తుకు ఓటు వేసి మనందరం కూడా మన భవిష్యత్తుని, మన రాష్ట్రాన్ని, మన ఎమ్మిగనూరును కూడా కాపాడుకోవాలని కోరుకుంటూ పేరు పేరున మరొకసారి ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై.